హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Uditha world అండి. ఈరోజు నేను మిగిలిపోయిన ఇడ్లీ పిండితో పునుగులు వేస్తున్నానండి. పిండి కొంచెం లూజ్గా ఉంటే ఎక్కువ కొంచెం ఎక్కువ బియ్య పిండి పడుతుందండి. పిండి కన్సిస్టెన్సీని బట్టి మనం కలుపుకోవాలి. కొంచెం బియ్య పిండి వేస్తున్నానండి. ఒక టూ స్పూన్స్ మైదా వేస్తున్నానండి. మైదా అంత హెల్దీ కాదు కాబట్టి తక్కువగా వాడుకోవటం మంచిది. టేస్ట్కి కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. ఇప్పుడు పిండిని బాగా కలిసేలా కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీని బట్టి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పునుగులు వేసుకునేటట్టు ఉంటే పిండి సరిపోతుందండి. పిండిని అలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఫ్రై వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు పునుగులు వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పునుగులు వేస్తే ఎమ్మటే అవి పైకి లేస్తాయండి, కానీ కొంచెం ముందే వేసాను. ఇవి మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రొటీన్గా ఎప్పుడు ఇడ్లీగా కాకుండా ఇలా చేయడం వల్ల కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇవి టమాటా చట్నీతోని పల్లి చట్నీతోని చాలా టేస్టీగా బాగుంటాయండి. రెగ్యులర్గా అందరు చేస్తూనే ఉంటారు ఇంట్లో. ఇవి బాగా డీప్ ఫ్రై అయ్యాక తీసేసుకోవాలండి. ఇవి ఇప్పుడు మిగిలిన పిండి కూడా ఇలా పునుగులాగా వేసుకుందాం. కానీ టేస్టీగా బాగుంటాయండి పునుగులు. ఆయిల్ చాలా తక్కువగా పీలుస్తాయి. పిండి లూజుగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయండి. పిండి కొంచెం గట్టిగా ఉంటే ఆయిల్ తక్కువగా పీలుస్తాయి. ఇవి కూడా బాగా డీప్ ఫ్రై చేసుకొని ఇవి కూడా బాగా డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. ఇవి కూడా తీసి బౌల్లో వేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పునుగులు రెడీ అండి. బోండాలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support. Thank.